మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఆగస్టు నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే దశమ స్థానంలో వక్రించిన శని ఉన్నాడు, చాలా చక్కగా యోగిస్తున్నాడు. అలాగే లాభంలో రాహు ఉన్నాడు, గురుకుజులు రాశిలో ఉన్నారు. తృతీయంలో రవి 17వ తారీఖు వరకు, తర్వాత చతుర్థంలోకి వస్తాడు. వక్రించిన బుధుడు చతుర్థంలో ఉన్నాడు. నాలుగులో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే పంచమంలో కేతు ఉన్నాడు. మొత్తం మీద వృషభ రాశి వారికి ఆగస్టు నెల చాలా వరకు చక్కటి నెల అని చెప్పాలి. అయితే ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి శని వక్రీకరించడం, దశమ స్థానంలో ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. ఎంత మనం పిండుకుంటే అంత నెయ్యి అన్నట్టుగా, ఎంత వర్క్ చేసుకుంటే, ఎంత తెలివితేటలు ఉపయోగించుకుంటే, ఇక్కడ రాహు శని ఇద్దరు అనుకూలంగా ఉండడం అనేది చాలా రేర్ కేసు అనమాట. అయితే ఏంటంటే ఎంత బాగా కష్టపడితే అంత ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒక రకమైన ఇబ్బంది కేతువుతో వస్తుంది అనమాట. పంచమం నుంచి లాభస్థానాన్ని చూస్తాడనమాట కేతు. ఇలా రాహుకేతువులకి రిలేషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే కేతువు మైండ్ని ట్యూన్ చేస్తూ ఉంటాడనమాట. మనకి కనిపించే దాన్ని అస్సలు చూడనివ్వడు. కనిపించింది ఏదో ఉంది ఊహాలోకం, ఆ ఊహాలోకంలోకి వెళ్ళాలి అనే ఒక భ్రమని కేతువు కొంచెం క్రియేట్ చేస్తాడనమాట. కాబట్టి ఆ భ్రమలో ఉండకుండా కంప్లీట్గా మనం ఎంత బాగా పనిచేస్తే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం బాగా ఈ నెలలో ఎక్కువ ఉంది. కాబట్టి అలా బాగా పనిచేయండి. ఇప్పుడు అంటే ఉద్యోగం చేసే వాళ్ళ చేతుల్లో ఏమి ఉండదు అనమాట, వాళ్ళు ఎంత చేస్తే అంతే వస్తుంది. కానీ ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు కూడా ఇటువరకులా కాకుండా కొంతవరకు చేసే పనిని పెంచుకోవడం, ఇంకా ఎక్కువగా బాగా ఆలోచించి పనిచేసుకోవడం వలన అన్ని రకాలుగా కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు వరకు ఏమన్నా బైకులు కొనపోయినా, కార్లు కొనకపోయినా, లేకపోతే ఏదైనా బట్టలు కొనపోయినా ఇప్పుడు అందరూ కూడా కొనడం మొదలు పెడతారు. కాబట్టి అన్ని వ్యాపారాలకి కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి సంబంధించి అన్ని వ్యాపారాలకి కూడా మంచి మంచి అవకాశాలు ఉంటాయి, చక్కటి లాభాలు ఉంటాయి. అప్పులు ఏమన్నా ఉంటే పెద్ద పెద్ద అప్పులున్నా, చిన్న చిన్న అప్పులున్నా ఇప్పుడు చేసే వ్యాపారాల వల్ల అవి తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం ఫోకస్ అంతా కూడా ఇంట్లో మీ వైఫ్ ఉన్నా లేకపోతే పెళ్లి కాని వాళ్ళైనా ఇంట్లో చెప్పేయండి, ఇంట్లో పనులు నాకు చెప్పొద్దు, నేను ఫోకస్ అంతా కూడా కొంచెం వర్క్ మీద పెడతాను, లేకపోతే నా వ్యాపారం మీద పెడతాను, దృష్టి అంతా కూడా దాని మీద పెడతాను, ఇది అన్నీ తీర్చాలి కదా, ఇలాంటి వాటి మీద పెట్టండి. రకరకాల మనుషులను కలవండి, రకరకాల పద్ధతులు పాటించండి, అడ్వర్టైజ్ ఇవ్వండి. మీలో టాలెంట్ ఉంటే దానికి సంబంధించిన అడ్వర్టైజింగ్ ఇవ్వడం ద్వారా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యసనాలకు దూరంగా ఉండండి. కొంతవరకు ఈ నెలని ప్రొఫెషనల్గా బాగా యూజ్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. దశమం అనగానే ఏంటంటే మనం కర్మస్థానం అన్నమాట. మనం ఏ పని చేస్తాం, ఏ పని చేస్తే మనకి ఈ ఇన్కమ్ వస్తుంది అనేది దశమం చెప్తుంది. కాబట్టి ఆ దశమంలో శని లాంటి గ్రహం ఉండడం, కర్మస్థానంలో కర్మకారకుడు వక్రించి ఉండడం చాలా మంచిదన్నమాట. కాబట్టి ఫైనాన్షియల్గా మంచి స్టేటస్ తెచ్చుకోవడానికి, ఫైనాన్షియల్గా ఇబ్బందులు తొలగించుకోవడానికి చక్కటి నెల అని చెప్పాలి. అలాగే ఫాదర్ నుంచి కూడా ఏమన్నా రావాల్సిన ఉంటే అవి రావడానికి కానీ, ఫాదర్ సపోర్ట్తో చేసేవి కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రి మాట వినడం మంచిది చాలా. తండ్రి చెప్పినట్టుగా చేయడం వల్ల కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక దశమంలో ఇలా శని వక్రీకరించినప్పుడు తల్లిదండ్రులని చూసుకోవాలి. కొంతమందికి ఉంటారనమాట, మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్క చెల్లెళ్ళు ఉన్నా అన్నదమ్ములు ఉన్నా మా తల్లిదండ్రులకు వాళ్ళంటే ఇష్టం, నేనంటే ఇష్టం లేదు. తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా అలా ఉండదు. ఏంటంటే కొంతవరకు వాళ్ళకి వాళ్ళు వాళ్ళ మీద కొంత ఆ టైంలో కలగొచ్చు అంతే. కాబట్టి ఎవరు కూడా మనకు ఖచ్చితంగా తెలుస్తుంది, తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు ఒకలా ఉంటారు, తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు ఎప్పటికైనా ఒకలా ఉంటారు. ఇవాళ ఏదో బాగుంది కదా నేను చూసుకోకపోయినా అనుకుంటే రేపు ఏ రోజైనా సరే అది ఖచ్చితంగా దెబ్బ కొట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సోషల్ స్టేటస్ పెంచుకోవడానికి అంటే ఏంటంటే చాలామందికి ఈ యూట్యూబ్లో కానివ్వండి, సీరియల్స్లో కానివ్వండి, లేదంటే ఇక మూవీస్లో కానివ్వండి, ఎలాగోలా బాగా ఫేమస్ అవ్వాలని బాగా కోరుకుంటూ ఉంటారు అనమాట. ఇలా బాగా ఫేమస్ అవ్వాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి టైం అని చెప్పాలి. పొలిటికల్గా కూడా కొంతవరకు మిమ్మల్ని ఎలివేషన్ చేసుకోవడానికి, మీరు చేసిన పనులు చెప్పుకోవడానికి ఇది చక్కటి నెల కాబట్టి పొలిటికల్గా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, లేకపోతే బైక్లు, వాహనాలు ఏమైనా కొనుక్కోవాలనుకున్నా దానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక lower parts of the body, నడు నుంచి కింద వరకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని క్లియర్ చేసుకోవడానికి కూడా, అంటే సంతానలేమి ఇలాంటి వాటికి కూడా ఇది మంచి నెల అని చెప్పవచ్చు. దానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం జరగడం, పిల్లలు పుట్టిన వాళ్ళకి కొంతవరకు సంతోషకరమైన వార్తలు రావడం అనేది జరుగుతుంది. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా లాభస్థాన రాహువు ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలను తీర్చడానికి శతవిధాల ప్రయత్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలంటే ఏదో ఒక మంత్రాన్ని కానీ, లేకపోతే మీకు జాతక చక్రంలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించిన రెమెడీస్ చేయించుకుని ముందుకు వెళ్ళడం వలన తప్పకుండా రాబోయే రోజుల్లో అంటే నవంబర్ వరకు కూడా శని వక్రీకరించున్నాడు కాబట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఇంకా శని ఒక్కడే మొత్తం నడిపిస్తాడంటే నిజంగా జాతకాన్ని శని బాగుంటే శని ఒక్కడే నడిపించే అంత శక్తి శనికి ఉంటుందన్నమాట. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే గురువు ఎంతసేపు ఏంటంటే మనకి ఎడారిలో కూడా నీళ్లు దొరికేలా చేస్తాడనమాట. కంఫర్ట్నెస్ ఇచ్చి మనల్ని కాపాడుకుంటూ ఉంటాడు. అంటే ఒక తల్లిలాగా ప్రతి చోట కూడా మనం బాధపడకూడదని చూసుకుంటూ ఉంటాడు. శని అలా కాదు, మనల్ని ఒక తండ్రిలాగా ఒక టీచర్ లాగా కొంతవరకు బాధ పెట్టి వివరం తెప్పించి మనల్ని ఒక మంచి దారిలోకి పంపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి శని ఇచ్చే ఫలితాలు ఎప్పుడూ కూడా కొంతవరకు బాధ పెట్టినా ఇబ్బంది పెట్టినా అసలు నిజాలు ఏంటో తెలుసుకునేలా చేస్తాడు. ఆ నిజాల నుంచి మనం మారడం, బాగుపడడం ఇవన్నీ కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎందుకంటే మీకు ఇంత డెప్త్గా చెప్తున్నాను, మీ రాశ్యాధిపతికి శని ఎప్పుడు కూడా భాగ్య దశమాధిపతి మిత్రుడు కాబట్టి ఏ రాశికి చెడు చేసినా మంచి చేసినా వృషభ రాశికి ఎప్పుడు కూడా శని మంచే చేస్తాడనమాట. కాబట్టి మీకు తప్పకుండా శని ఎప్పుడు కూడా వస్తే నాకేదో హాని చేస్తాడని కాకుండా ఆ బాధలు నుంచి కూడా కొంత మంచి నేర్పించి మనకి మంచి దారిలో పెట్టడానికి ఈ శని ఉపయోగపడతాడని నమ్మడం చాలా మంచిది. ఇక తృతీయ చతుర్థాల్లో రవి సంచారం జరుగుతుంది. కరెక్ట్గా ఇక్కడ తృతీయంలోను చతుర్థంలోను రవి సంచారం జరగడం, రవి భాగ్యస్థానాన్ని చూడడం వలన ఏదేమైనప్పటికీ కూడా మన రిలేషన్స్ విషయాల్లో తొందరపడి మాట్లాడడం, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలా పెద్దనాన్న కొడుకులు, పెద్దమ్మ కొడుకులు, అత్త కొడుకులు, నాన్నమ్మ కొడుకులు, ఇలాగా చిన్నానమ్మ లేకపోతే చిన్న తాత, ఇలాంటి వాళ్ళందరితో కూడా రిలేషన్స్ విషయాల్లో కొంచెం ఓర్పుగా ఉండాలి. స్నేహితుల విషయంలో కూడా ఓర్పుగా ఉండాలి. కమ్యూనికేషన్ జాగ్రత్తగా ఉండాలి. మీరు కొంతవరకు కమ్యూనికేషన్ జాగ్రత్తగా ఉంచుకుంటే మాత్రం వాళ్ళ వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే తెలివితేటల విషయంలో కూడా మీరు వేసే ప్లాన్లన్నీ కూడా చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మెయిన్గా ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు లేకపోతే పెద్ద పెద్ద డీలింగ్స్ చేసేవాళ్ళు ఏంటంటే ఏదైనా సరే ఇంతవరకులాగా, ఎందుకంటే వక్రీకరించిన బుధుడు ఫోర్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఇంతవరకులాగే ఉంటుంది అనుకోకుండా అడ్వాన్స్లు తీసుకునేటప్పుడు కానీ ఏదైనా సరే పక్కాగా ఉండడం మంచిదన్నమాట.
పర్లేదులే, మీరు ఎక్కడికి పోతారు, మీరు ఎప్పటి నుంచో తెలుసుగా, ఈ మాటలు మాట్లాడకుండా మన మాటలే డబ్బుల దగ్గర, డబ్బుల దగ్గర కరెక్ట్గా ఉండాలి. పెద్ద పెద్ద బిజినెస్లు వాటి వల్ల మనం ఇబ్బంది పడతాం అనుకున్న వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది చతుర్థంలో బుధుడు వక్రీకరించినప్పుడు. అలాగే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు గతంలో ఏమన్నా మీతో ఏమన్నా గొడవలు ఉంటే ఇప్పుడు కూడా మళ్ళీ ఏదో ఒకటి వేరే వాళ్ళు చెప్పుడు మాటలు మళ్ళీ గొడవ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతవరకు గొడవలు పడిన వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఇక ఏమైనా సరే కొనుగోలు చేయడం, అమ్మడం, పొలాలు డివైడ్ చేయడాలు, స్థలాలు డివైడ్ చేయడాలు, ఇవన్నీ కూడా ఈ నెల కొంతవరకు పక్కన పెట్టడం మంచిదన్నమాట. ఎందుకంటే మీరు అనుకున్నట్టుగా కరెక్ట్గా అలాగే అవుతుంది, దానివల్ల లాభాలు వస్తాయనే మీ ఆలోచనకి వక్రీకరించిన బుధుడు కొంత రాంగ్ డైరెక్షన్లోకి వాటిని తీసుకెళ్తాడు. కాబట్టి కొంచెం వాటిని పట్టించుకోకుండా కొన్నాళ్ళ పాటు వాయిదా వేసి తర్వాత ఎప్పుడన్నా నవంబర్లో, అంటే నవంబర్ వరకు బాగుందన్నారు కాబట్టి బుధుడు వక్రం అనేది ఆగస్టు ఎండింగ్లో ముగిసిపోతుంది కాబట్టి సెప్టెంబర్లో అలా మీరు ఇలాంటి వాటిని ఏమన్నా చేసుకోవడం మంచిది. మీ దగ్గర ఉన్న విలువైన ఆస్తులను అమ్మడానికి అసలు ఆగస్టు నెల పనికిరాదనమాట. ఇక దాంతోపాటు ఎవరికైనా సరే హార్ట్కి సంబంధించి కానీ, చెస్ట్కి సంబంధించి కానీ, లంగ్స్కి సంబంధించి కానీ ఏమైనా డిసీజులు ఉంటే ఆగస్టు నెల వాటికి సంబంధించిన ఆపరేషన్లు వాటికి కూడా కొంతవరకు దూరంగా ఉండడం మంచిది. అలాగే వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడులు పెట్టడం, కొత్త కొత్త రకాల పద్ధతులను పాటించడం, ఇలాంటి వాటికి ఆగస్టు నెలలో కొంతవరకు అంత అనుకూలంగా లేదు కాబట్టి కొంతవరకు ఎప్పుడు వేసే వాటిని ముందుకు తీసుకెళ్ళడం మంచిది అనమాట. ఏమైనా ప్రయోగాలు చేయాలని పెడితే సెప్టెంబర్ నెల నుంచి చేసుకోవడం మంచిది. అలాగే ఈ గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్లు, బెట్టింగ్స్ ఇలాంటి వాటికి కూడా పెద్దగా ఈ నెల అనుకూలించదన్నమాట. అందరికీ కూడా కొంత రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీకే కాదు అన్ని రాశుల వారికి కూడా ఆగస్టు నెలలో ఆర్థికంగా కొంతవరకు హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీద ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో కొంచెం కుజుడు గురువు ఇద్దరు బాగోలేదు. అయితే కుజుడు యొక్క ధ్యానం చేసుకోవడం మంచిది. కుజుడు యొక్క ధ్యానం చేసుకోవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం.